నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ వస్తుంది. 8 సంవత్సరాల నిరీక్షణ ఫలించిందబ్బా. ఏంటంటే 2018లో మాకు సంబంధించినటువంటి భూమి ఎవడో తెలియనటువంటి వ్యక్తి మీద కొంతమంది అధికారులు చేసినటువంటి ఘనకార్యానికి వాళ్ళ పేరు మీద మార్చడం, తర్వాత 1Bలు అడంగలు తీసుకోవడం, బ్యాంకులో లోన్ తెచ్చుకోవడం, కట్టకుండా పోవడం, వాళ్ళు వచ్చేసి వేరే సోలార్ కంపెనీకి రిజిస్ట్రేషన్ చేయడానికి ఒప్పుకోవడం, ఆ సందర్భంలో మేము వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళ చేత రాయించుకోవడం, ఏదో గందరగోళం జరిగింది. మొత్తానికి 2018లో మొదలైనటువంటి నా యొక్క ఈ పోరాటం 2024 డిసెంబర్ 16వ తారీఖున ఈ సమస్య క్లియర్ అయిపోయింది. మొత్తానికి మా భూమి ఎవరి పేరు మీద అయితే ఉందో ఆ భూమికి విముక్తి కలిగించారు. మా పాత రికార్డులు మాకు పొందుపరిచారు. ఈ విషయంలో మాత్రం ధన్యవాదాలు చెప్పాలి ఎంఆర్ఓ గారికి, ఆత్మకూరు ఎంఆర్ఓ ప్లస్ విఆర్ఓ కానీ వాళ్ళకి, నాకు సహకరించినటువంటి, ప్రస్తుతం సహకరించినటువంటి వ్యక్తులకి, అంతకుముందు కూడా కొంతమంది వ్యక్తులు సహకరించారు, నేను కాదనడం లేదు. కానీ దీంట్లో ఈ నా భూమి రికార్డులు నాకు మార్చడానికి ఇన్ని సంవత్సరాల టైం ఎందుకు పట్టింది అనేది నేను ప్రత్యేక లైవ్ చేస్తా. ఏదేమైనా నా భూమి అయితే నాకు అందింది. Thank you, thank you very much.